అందరికీ. అండ్ కాకినాడ నేను చూసి చాలా సంతోషంగా అనిపించింది, ఎందుకంటే చాలా బాగుంది కాకినాడ. సో కాకినాడలో రంగీత రావడం నాకు ఇంకా సంతోషంగా ఉంది. కాకినాడ ఇది రంగీత స్టోర్ ఫస్ట్ మేము ఓపెన్ చేసాము, నేనే ఓపెన్ చేశాను విశాఖపట్నంలో. అండ్ తర్వాత ఇది రెండో స్టోర్, అక్కడ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అండ్ నాకు చాలా ఫీడ్బ్యాక్స్ కూడా వచ్చాయి, అక్కడ క్వాలిటీ ఇదంతా అమ్మాయిలకి చాలా నచ్చింది అన్నట్టుగా. సో ఇప్పుడు మా కాకినాడ అమ్మాయిలు కూడా చాలా ఫ్యాషనబుల్గా అవ్వబోతున్నారు విత్ రంగీతాస్ కలెక్షన్స్, ఎందుకంటే కలెక్షన్స్ చాలా మంచిగా ఉన్నాయి, అఫోర్డబుల్ రేంజెస్లో ఉన్నాయి, బెస్ట్ అఫోర్డబుల్ రేంజెస్ అండ్ చాలా మంచి క్వాలిటీ కుర్తీస్ కానీ అండ్ ఇండియాలో ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న ట్రెడిషనల్ డిజైన్స్ శారీస్ కూడా ఉన్నాయి ఇన్ అఫోర్డబుల్ ప్రైజెస్. సో నాకు చాలా సంతోషంగా ఉంది రంగీత కాకినాడలో రావడం, ఎందుకంటే కాకినాడ కాజా వరల్డ్ ఫేమస్ అండ్ రంగీత కాకినాడలో ఫేమస్ అవబోతుంది అలాగే. సో I'm very happy. అమ్మాయిలందరికీ చాలా సంతోషమైన విషయాన్ని చెప్పినందుకు నాకు కూడా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. Thank you so much for this opportunity, sir. Very overwhelmed.
I must actually thank you and just wanted to point out that हमारा पहला, our first store was launched in Gajuwaka, and she is being fantastic.
Gajuwaka, Visakhapatnam.
She was our lucky mascot. Very lucky for us. The store is doing very well, and thank you so much for inaugurating that store. And our second store in the country is in Kakinada, again in coastal Andhra. We are going to coastal Andhra first in the country. And we have fantastic kurtis, salwar kameez sets. We have got saris that you see here. And she has been very kind enough again to come and inaugurate the store, and we are really thankful for that.
Definitely, thank you so much. So అమ్మాయిలందరూ కాకినాడలో ఉన్న ఈ రంగీత స్టోర్ కి రావాలి అండ్ శారీస్, కుర్తీస్, సల్వార్స్ ఇవన్నీ ట్రై చేయాలి. అండ్ మీకు ఎలా అనిపించిందో ఫొటోస్ అవన్నీ పోస్ట్ చేస్తూ ఉండండి, నాకు కూడా తెలియజేస్తూ ఉండండి. So thank you so much everybody. మీరందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ thank you so much.
Madam, ఒకసారి ఇలా చూడండి మేడం, ఒకసారి. మేడం, కొంచెం ముందు రండి ఇంకా మీరు. కొంచెం ముందు. ఎస్.
Claps, claps.
వస్తుందా?
మీరు వెళ్తే మీకు కూడా తీస్తాం, వెళ్ళిపోండి.
అప్పుడే వద్దు, అప్పుడే వద్దు.
మాకు ఈ ఫోటో చాలులే.
అమ్మ తల్లి, కొంచెం బ్యాక్.
బ్యానర్ నాకు ఇంకంతగానే ఎక్కువ.